హలో అండి, ఇది వచ్చేసి కర్నూలులో రైతు మార్కెట్ అనమాట. రైతు బజార్లో కూరగాయలు చాలా తక్కువ రేటు ఉంటాయి. అలాగే చాలా వెరైటీస్ కూడా ఉంటాయి. మనకు బయట దొరకని కొన్ని వెరైటీస్, పచ్చి పచ్చి చిక్కుడు గింజలు కానీ, బఠానీ గింజలు కానీ, పల్లి పచ్చి బుడ్డలు కానీ, ఇలాంటివన్నీ ఈ అనప బుడ్డలు, అలసంద బుడ్డలు తోటలలో ఉండే వాళ్ళకైతే దొరుకుతాయి, పొలాల్లో పండించుకునే వాళ్ళకి. ఇంకా మిగతా వాళ్ళు ఇలా రైతు బజార్కి వచ్చినప్పుడు తీసుకెళ్తే దొరుకుతాయన్నమాట. అనుకోకుండా మేము కర్నూలుకు వచ్చాము. అయితే తొందరగా పని అయిపోవడంతో దగ్గరలో రైతు బజారు ఉంటే అలా తిరిగేసేద్దామని వచ్చేసాము. పూతగడ్డ చూడండి ఎంత లావు ఉంది. ఇది వచ్చేసి కేజీ ముప్పై అన్నారు. కేజీకి పెద్ద గడ్డ వచ్చేసింది అనమాట. ఇది ఏది తీసుకున్నా ముప్పై నలభై ఉన్నాయి. ఇక్కడ స్వయంగా రైతులే అమ్ముతున్నారు. కాకపోతే తూకం అంటే తూకం కరెక్టే ఇస్తున్నారు, కానీ రేట్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఒక బోర్డు పెట్టారు చూడండి, అదే రేట్లకే అమ్ముతున్నారు అనమాట. ఏవి చూసినా ఇరవై ఆరు, పదహారు, ముప్పై, మహా అంటే లాస్ట్ యాభై ఉన్నాయన్నమాట. చాలా తక్కువ అనిపించింది. మన గద్వాల్లో రేట్లకు చూసుకుంటే మటుకు కర్నూలులో రైతు బజార్లో చాలా తక్కువ ఉన్నాయి రేట్లు. ఇలా వచ్చినప్పుడు తీసుకెళ్తే మనకు వచ్చిన బెనిఫిట్ ఉంటుంది అని చెప్పేసి తీసుకున్నాము. మేమైతే ముఖ్యంగా ఉసిరికాయలు ఉసిరికాయలు మాకు గద్వాల్లో దొరకలేదు, తొందరగా పచ్చడి పెట్టేసుకుందామని చూస్తే ఇక్కడైతే బాగున్నాయి పెద్ద పెద్ద సైజులో. వంద రూపాయల కేజీ వేసారు ఉసిరికాయలు ఒకటి. బోర్డు మీద లేవు అవి రేటు, ఆమె సొంతంగా వేసింది, కానీ వంద అయినా పర్లేదు బాగున్నాయి ఉసిరికాయలు. అనుకోకుండా మనం వచ్చినప్పుడు అలా తీసుకెళ్ళడానికి ఒక బ్యాగ్ ఉంటే బాగుంటుంది అనిపించింది. ఇక్కడ వీళ్ళు అవైలబుల్గా బ్యాగులు కూడా అమ్ముతున్నారు. కాకపోతే బ్యాగ్కి సపరేట్ డబ్బులు ఎందుకు, ఎప్పుడూ మన బండిలో ఒక బ్యాగ్ ఉంటే బాగుంటుంది అనిపించింది. మీరు ఎప్పుడైనా బ్యాగ్ మర్చిపోయి వచ్చి షాపింగ్ చేశారా? మనకు కామెంట్లో చెప్పండి. చాలా అంటే చాలా వెరైటీస్. బఠానీ బుడ్డలు మన చిక్కుడు బుడ్డల్లాగా ఉన్నాయన్నమాట. బఠానీ బుడ్డలు రియల్గా చూశాను నేను ఇక్కడ, అవైతే చాలా నచ్చాయి. తీసుకొచ్చి బఠానీ చాట్ అయితే చేసుకున్నాము.